జరగబో తెలుగు యువత మదనపల్లి నియోజకవర్గ టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి యువత మీటింగ్కు పెద్దలు ఎంపీ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా మదనపల్లి ఉమ్మడి అభ్యర్థి షాజహాన్ అన్న గారు పాల్గొంటున్నారు. కాబట్టి మదనపల్లి నియోజకవర్గంలోనే ఎప్పుడూ చేయనటువంటి విధంగా కని విని ఎరుగని రీతిలో ఇక్కడ ఉమ్మడి సమావేశం నిర్వహించడం జరిగింది యూత్ ఆధ్వర్యంలో. రేపు జరగబో సభను రేపు ఉదయం 10 గంటలకు శేషసాయి కళ్యాణం నందు ఉమ్మడి యువ గర్జన జరగబడుతుంది. కాబట్టి ఈ నియోజకవర్గంలోని తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి యువతంతా కూడా పెద్ద ఎత్తున పాల్గొని సభను జయప్రదం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.